హాయ్ అండి, పెసరపప్పు చారు ఎలా చేసినా చూపిస్తాను. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని బాగా కడిగి గ్లాస్కి 2 గ్లాసులున్నర వాటర్ పోసుకోవాలి. ఈ ఎండాకాలం అండి ఇది పెసరపప్పు చారు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం అన్నం అంతా దీంతోనే తినేయచ్చండి. వేరే టైంలో కన్నా ఎండాకాలమే ఇది బాగా అనిపిస్తుంది. ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 10 అలా ఉల్లిపాయలు వేసాను నేను, చిన్న ఉల్లిపాయలు. కొద్దిగా పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు వేసుకునండి. ఒక 3 విజిల్స్ వేయించుకోవాలి. ఎండకి ఏమి తినబుద్ధి కాదు కదండి, పెసరపప్పు చారు చేసుకుంటే మన అన్నం అంతా దీంతోనే తినేయచ్చు. 3 విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పావు స్పూన్ అలా మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. పక్కకు పెట్టుకోవాలి తాలింపుకి. వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి, కచ్చపచ్చ దంచి వేసుకోవాలండి. నేనైతే చారు మసిలేటప్పుడు కూడా కొన్ని వేస్తాను దంచి. ప్రెషర్ ఆగిన తర్వాత విజిల్ తీయాలి. ఉల్లిపాయలన్నీ తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. పప్పును కొంచెం కలబెడతాం కాబట్టి ఉల్లిపాయలు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నేనైతే ఈజీగా అవుతుందని దీనిలోనే వేసేస్తానండి. కావాలంటే వేరే ఉల్లిపాయలు ఉడికించుకోవచ్చు, చాలా టైం పడుతుంది వాటికి. పప్పులో వేసేస్తే అండి. అంత పెసరపప్పు చారుని అంతసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, మసలు పెట్టాల్సిన అవసరం లేదండి పప్పు చారులాగా. కొద్దిగా కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం అయితే సరిపోతుందండి. కరివేపాకు ఇలాగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి బాగా కడిగి చారులో. ఇలా వేసుకుంటే అండి స్మెల్ బాగా వచ్చి చారు చాలా బాగుంటుంది. వాటర్ వేసుకోవాలి, మరీ పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా సరిపడగా వాటర్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని సరిపడగా స్టవ్ మీద పెట్టేసుకుని మసాలానివ్వాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక 10 నిమిషాలు అలా మసిలితే సరిపోతుంది.
ఎల్లుల్లిపాయలు దంచి వేసాను కొన్ని. మొత్తం అన్నం అంతా దీంతోనే తినేయచ్చండి. ఈ సమ్మర్లో మనకి ఏం తినబుద్ధి కాదు కదా, ఈ చారు అస్తమానం మేమైతే అస్తమానం చేసుకుంటాము. సాయంత్రము దీంతోనే తింటామండి, ఒట్టి చారుతోనే తింటాము మా రైస్ అంతా. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి తాలింపుకి. ఈ తాలింపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. మనకి కొంచెం వేడికి కూడా బాడీ చల్లబడుతుంది. ఇది తాగితే చలవ చేస్తుంది. పెసరపప్పు బాడీ చలవ చేస్తుంది కాబట్టి అండి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగా కలపండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఈ తీసిన ఉల్లిపాయలు అందులో వేసేసుకోవాలండి. నేనైతే ఈజీగా అయిపోద్దని ఇలాగే చేస్తానండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.